కార్పొరేట్ మాల్ కాదని తెలుసుకోవాలి. ఏ రిలయన్స్ ఫ్రెష్, హెరిటేజ్ మాలో లాగా సాధారణ పౌరులు కొనుక్కునే మార్కెట్ని మీరు ఊహించుకొని అక్కడ గంపలడ్డ ఉన్నాయనో, ఇక్కడ తట్టలడ్డ ఉన్నాయనో, పందిళ్ళు ఉన్నాయనో చిరుబుర్లాడుతూ చిన్న చిన్న వ్యాపారస్తుల మీద వాళ్ళు రోజంతా కష్టపడితే ఆ రోజు వేతనం మాత్రమే వాళ్ళకి వస్తుంది. గ్రామాల నుంచి వాళ్ళకున్న ఆకుకూరలు తెచ్చుకొని దానికి తోడు పక్కన నాలుగు రకాల కూరగాయలు కొనుక్కొని బతికే కొనుక్కొని అమ్ముకుని సాయంత్రానికి వెళ్తే వాళ్ళకి ఆ రోజు వేతనం మాత్రమే వస్తుంది. మీరు అవన్నీ కూడా దౌర్జన్యపూరితంగా పందిర్లు బీకేసి ఖాళీ చేయండి అని టకటక తీసేపిస్తే ఒకరోజు వచ్చే నష్టం వాళ్ళకి నెల రోజుల శ్రమ. మీకు చిన్నవాళ్ళ బతుకుల గురించి కొద్దిగా సున్నితంగా ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాళ్ళందరికీ మార్కెట్లో ఎక్కడో చోట వాళ్ళకి కూర్చొని అమ్ముకునే వెసులుబాటు వాళ్ళకి కల్పించాలి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ప్రాంతాల్లో కరోనా టైంలో మార్కెట్లు ఓపెన్ చేయనీయలేదు. మున్సిపల్ ఆఫీసే తాళాలు వేసిన రోజులు ఇవి. వాళ్ళందరూ పీఆర్ఐ స్కూల్లో ఎడంగడంగా పెడితే అక్కడక్కడక్కడక్కడ పెట్టి అమ్ముకోమంటే వాళ్ళ వ్యాపారం ఉండి ఉండక వాళ్ళు కూడా ఆ రోజు వేతనాల కోసం వచ్చి అమ్ముకున్నారు. Shop municipal market come open చేయలే. మరి దానికి రెంట్ వేయటం, దానికి వడ్డీలు కట్టమంటం, లక్షల లక్షల రూపాయలు చిన్న చిన్న వాళ్ళ మీద పెనాల్టీలు వేస్తానని చెప్పి దుర్ దుర్మార్గం ఇది. మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేసేది ఏంటంటే, కోవిడ్ రెండు సంవత్సరాల్లో మీరు వేసిన రెంట్లు రద్దు చేయాలి, వాటిపైన వేసిన వడ్డీలు కూడా రద్దు చేయాలి. మామూలుగా మీరు దానికి రావాల్సిన రెంట్లు మాత్రం వసూలు చేసుకోవాలి. ఇక చిన్న వ్యాపారస్తుల దగ్గర కూడా మీరు ఆ రోడ్ల మీద పెట్టుకొని అమ్ముకుంటున్న వాళ్ళ దగ్గర కూడా మీరు చలానాలు కట్టించుకున్నారు. చలానాలు కట్టించుకున్నప్పుడు మీకు బాధ్యత ఉంది కదా, మీకు తెలియకుండా వాళ్ళు ఆ రోడ్ల మీద పెట్టుకోవాలి. మీకు చలానాలు కడుతూ వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. మీకు అడ్డం అనిపిస్తే వాళ్ళకి ప్రత్యామ్నాయం వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళకి ప్రత్యామ్నాయ దారి చూపించి మీరు వాళ్ళని షిఫ్ట్ చేయాలి. కానీ ఇటువంటి దౌర్జన్యపూరితమైన వాతావరణం మంచి పద్ధతి కాదు. ఇక ఒక ఆమె మీద కూరగాయలు అమ్ముకున్న ఆవిడ మీద కేసు పెట్టి అన్యాయం, ఒక ఆడ మనిషి మీద కేసు పెట్టడం ఈ ప్రభుత్వానికి మంచి పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మార్కెట్లో ఉన్న అందరికీ మేము మద్దతుగా ఉంటాం, పార్టీ మద్దతుగా ఉంటుంది. ఏ సహాయం కావాలన్నా మేము మీ పక్కన నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.